ఈరోజు నమస్కారం విలువ ఏమిటో పురాణబద్ధంగా తెలుసుకుందాం. మహాభారత యుద్ధ సమయంలో మీరు పక్షపాతంగా యుద్ధం చేస్తున్నారు అని దుర్యోధనుడు అనిన వ్యంగ్యమైన మాటలకు బాధపడి భీష్మ పితామహుడు "నేను రేపు పాండవులను చంపుతాను" అని ప్రకటించాడు. అంతే, పాండవుల శిబిరంలో ఆందోళన పెరిగిపోయింది. భీష్ముని సామర్థ్యం గురించి అందరికీ తెలుసు కాబట్టి భయంతో కలవరపడ్డారు. అప్పుడు శ్రీకృష్ణుడు తన వెంట ద్రౌపదిని తీసుకుని భీష్ముని శిబిరానికి వెళ్ళాడు. తను బయటే నిలబడి ద్రౌపదితో "నీవు వెళ్ళి భీష్మునికి నమస్కరించు, ఆయన "అఖండ సౌభాగ్యవతీ భవ" అని ఆశీర్వదిస్తాడు. తర్వాత జరిగేది గమనించు అన్నాడు. ద్రౌపది అలాగే చేసింది. భీష్ముడు దీవించి, "ఏంటమ్మా ఇంత రాత్రి ఒంటరిగా వచ్చావు? నిన్ను శ్రీకృష్ణుడు తీసుకువచ్చాడు కదా" అన్నాడు. దానికి ద్రౌపది "అవును తాతయ్య, అన్న శిబిరం బయట నిలబడి ఉన్నారు" అంది. భీష్ముడు బయటకు వెళ్ళగా ఇద్దరూ ఒకరికొకరు నమస్కరించుకున్నారు. వెంటనే భీష్ముడు "నాకు తెలుసు కృష్ణ, మీరు ఇలా చేస్తారని. ప్రతిజ్ఞ కన్నా దీవెనకు ప్రభావం ఎక్కువ. నేను పాండవుల జోలికి రాకుండా ఉండేందుకు ఇలా చేయండి అని ఒక మార్గం ఉపదేశించాడు భీష్ముడు. శిబిరం నుంచి వస్తున్నప్పుడు శ్రీకృష్ణుడు ద్రౌపదితో "నీవు వెళ్ళి భీష్మునికి నమస్కరించడం ద్వారా నీ భర్తల జీవితాన్ని పొందారు. అలాగే నీవు ప్రతిరోజు భీష్ముడు, ధృతరాష్ట్రుడు, ద్రోణాచార్యుడు లాంటి పెద్దలకు నమస్కరిస్తూ ఉండు. అలాగే దుర్యోధనుడు, దుశ్శాసనుడు భార్యలు కూడా ఆ పెద్దలతో పాటు పాండవులకు కూడా నమస్కరిస్తూ ఉంటే బహుశా ఈ యుద్ధం ఆగిపోవచ్చు. ఒక్క నమస్కారానికి అంతటి భాగ్యం కలుగుతుంది అన్నాడు. ప్రస్తుతం సమాజంలోని అనేక సమస్యలకు మూల కారణం ఒకరినొకరు గౌరవించుకోకపోవడం. అహంకారం వదలి ఎదుటివారిని చులకనగా చూడటం వల్ల అనర్థాలు జరుగుతున్నాయి. ఇంటిలోని పిల్లలు మరియు కోడళ్ళు ప్రతిరోజు ఇంటి పెద్దలకు నమస్కరించి వారి ఆశీర్వాదాలు తీసుకుంటే ఆ ఇంటిలో ఎలాంటి ఇబ్బంది ఉండదు. పెద్దల ఆశీర్వాదాలు పిల్లలకు కవచాల్లాగా పనిచేస్తాయి. అంచేత ఈ నమస్కారం విలువ తెలుసుకొని దీన్ని అందరూ కూడా పాటిస్తారని చెప్పి నేను భావిస్తూ, ఈ వీడియో లైక్ చేస్తే దయచేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుతున్నాను.